అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. డిఎస్సికి సంబంధించిన షెడ్యూల్ ప్రకారంగా ఎగ్జామినేషన్స్ అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఎస్జిటికి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేటువంటివి జరిగిన విధానాన్ని అయితే మనం రెగ్యులర్గా చూస్తున్నాం. ఆ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే ఖచ్చితంగా ఎస్జిటి వాళ్ళకి కనుక చూసుకుంటే 6, 7, 8వ తరగతికి సంబంధించి బుక్ ఓపెన్ చేయంగానే ఉండేటువంటి విషయ సూచిక చూసుకొని పోతే మీ యొక్క జేబులో 3 మార్కులు ఉన్నట్టే మీరు గత సెషన్స్ అనేటువంటివి చూస్తే మీకే క్లియర్గా అర్థమైపోతుంది. అయితే ఇతివృత్తం అని అడుగుతున్నాడు, లేదంటే ప్రక్రియ అని అడుగుతున్నాడు, లేదంటే కవికి సంబంధించినటువంటి పేరైనా అడుగుతున్నాడు. ఆ అంశాన్ని మీరు గుర్తు పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు చూసుకుంటే మనకు ఆగస్టు 1 కనుక చూసుకుంటే ఇక ఎస్జిటి ఎగ్జామినేషన్కి సంబంధించి లాస్ట్ సెషన్ అని చెప్పుకోవచ్చు. ఆ రోజు హైదరాబాదు, రాజన్న సిరిసిల్ల, జనగాము, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనేటువంటిది మనకు 1 ఆగస్టుకి అయితే ఉంది. దాని తర్వాత లాంగ్వేజ్ పండిత్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ కూడా 2 ఆగస్టుకి అయితే ఉంటుంది. వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా 6, 7, 8వ తరగతి, అదేవిధంగా 9, 10 తరగతులకు సంబంధించినటువంటి విషయ సూచిక అనేటువంటిది ఏ పాఠానికి సంబంధించినటువంటి రచయిత ఎవరు, దానికి సంబంధించినటువంటి ఇతివృత్తం ఏంటి, ప్రక్రియ ఏంటో క్లియర్గా మనం ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. గత ప్రశ్నాపత్రాల సరళి ముఖ్యంగా ఎస్జిటి వాళ్ళకి సంబంధించి కనుక చూసుకుంటే ఈ విషయ సూచిక నుంచే రెగ్యులర్గా ముఖ్యంగా 6, 7, 8వ తరగతుల నుంచి కనుక చూసుకుంటే మనకు రెగ్యులర్గా 3 ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. కాబట్టి ఈ వీడియో మీరు చూసి వెళ్ళినారనుకోండి, ఖచ్చితంగా మీ జేబులో 3 మార్కులు ఉన్నట్టే ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇందులోనే 9th 10th కూడా కవర్ చేద్దాం. లాంగ్వేజ్ పండిత వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఒకసారి ఫాస్ట్గా మీరు క్విక్ రివిజన్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ట్రైన్లో వెళ్ళేటప్పుడు చూసుకుంటూ కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ రకంగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ ఎగ్జామ్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా ఎగ్జామ్ రాయబోయేటువంటి వాళ్ళకు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి పాఠాన్ని కనుక చూసుకుంటే ఇది మనకు 6th క్లాస్కి సంబంధించినటువంటి విషయ సూచిక అండి. ఇక ఫాస్ట్గా పాఠ్యాంశం పేరు, రచయిత, ఇతివృత్తము, ప్రక్రియ అనేటువంటి అంశాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అభినందన అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించినటువంటి రచయిత శేషం లక్ష్మీనారాయణాచార్య. ఇతివృత్తం చూసుకుంటే దేశభక్తి లేదా శ్రమ గౌరవం రెండు ఉన్నాయి కదా, అంటే ఇస్తే రెండు ఇస్తాడు, లేకుంటే ఏది ఇవ్వకపోవచ్చు, కన్ఫ్యూజన్ ఉన్నటువంటి ఇట్లాంటి ఏరియాస్ రెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించిన ప్రక్రియ గేయము అనేటువంటి దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి అయితే ఇతివృత్తం అడుగుతున్నాడు, లేదంటే ప్రక్రియ అడుగుతున్నాడు, లేదంటే రచయిత అనేటువంటిది అడుగుతున్నాడు, లేదంటే ఈ కింది వాటిలో ఈ ఖండకావ్యం ప్రక్రియకు సంబంధించినటువంటి పాఠ్యాంశం ఏది అని ఈ రకంగా వర్షము, స్నేహబంధము, అభినందన, లేఖ ఈ రకంగా కూడా ప్రశ్న అనేటువంటిది వస్తున్నది కాబట్టి క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం కనుక చూసుకుంటే స్నేహబంధము అనేటువంటిదండి. దీనికి సంబంధించినటువంటిది కనుక చూసుకుంటే ఇక్కడ మనకు విష్ణు శర్మ పంచతంత్రం ఆధారంగా చిన్నయసూరి, పరవస్తు చిన్నయసూరి తెలుగులోనికి అనువదించినటువంటి మిత్రలాభంలోని కథకు సరళ వచన రూపమే ఈ పాఠ్యాంశంగా మనం చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి మొత్తంగా ఇది నైతిక విలువలకు అనేటువంటి ఇతివృత్తాన్ని అయితే తెలియజేస్తుంది. ప్రక్రియ చూసుకుంటే కథ, ఇందులోనే మనకు పాత్రలు అనేటువంటి ఉంటాయి. హిరణ్యకము, మందరకము, చిత్రాంగుడు, దాని తర్వాత లఘుపతనకము. ఈ అంశాలపైన కూడా ప్రశ్న అనేటువంటిది వచ్చింది కాబట్టి క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత చూసుకుంటే వర్షం అనేటువంటి రచయిత వచ్చేసి పల్లా దుర్గయ్య, ఇతివృత్తం వచ్చేసి ప్రకృతి చిత్రణ. ప్రక్రియ కనుక చూసుకుంటే ఖండకావ్యానికి సంబంధించిన ప్రక్రియ. ఈ అంశం పైన కూడా 2 సార్లు మనకు ప్రశ్న అనేటువంటిది రిపీట్ అయింది. ఒకసారి ఖండకావ్యం ప్రక్రియ అడిగిండ్రు నిన్నటి దానిలో. దాని తర్వాత కనుక చూసుకుంటే దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తాన్ని కూడా అడగడం జరిగింది. ఇక్కడ ఎందుకంటే ఒకే ఎగ్జామినర్ కనుక చూసుకుంటే ఒక 5-6 ప్రశ్నలు అనేటువంటి ఒకేసారి చేసుకుంటాడు. ఎందుకంటే అన్నీ కూడా ఆయనే చేయాలి కాబట్టి ఒకే అంశం నుంచి ఈ రకంగా తీసుకోవడానికి కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి క్లియర్గా ప్రతి అంశాన్ని మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. లేఖ అనేటువంటి దానికి సంబంధించినటువంటి ఇతివృత్తాన్ని కనుక చూసుకుంటే చరిత్ర, సంస్కృతి గురించి తెలియజేస్తుంది. దాని తర్వాత ఈ ప్రక్రియ చూసుకుంటే లేఖ లేదా యాత్ర రచనకు సంబంధించిన ప్రక్రియ మనం చెప్పుకోవచ్చు. శతక సుధకు సంబంధించి శతక కవులు అయితే ఉంటారు, వాటన్నింటికి సంబంధించినటువంటి అంశాలు మనం నేర్చుకోవాలి. దాని తర్వాత నైతిక విలువలు అనేటువంటి ఇతివృత్తాన్ని అయితే శతక సుధ కలిగి ఉంటుంది. దాని తర్వాత శతకము అనేటువంటి ప్రక్రియ, ఇందులో 100 లేదా 108 ఈ రకంగా పద్యాలు అనేటువంటివి ఉంటాయి. మకుటము, ముక్తక నియమము అనేటువంటిది కూడా ఉంటుంది. ఆ అన్నింటి అంశాల గురించి క్లియర్గా మనం తెలుసుకోవాలి. పోతన బాల్యానికి సంబంధించినటువంటి పాఠ్యాంశం వచ్చేసి వానమామలై వరదాచార్యులైతే రచించడం జరిగింది. పిల్లల ఆసక్తులు అనేటువంటి ఇతివృత్తాన్ని కలిగి ఉంటుంది. కావ్యం అనేటువంటి ప్రక్రియని కలిగి ఉన్నటువంటి పాఠ్యాంశం చాలా ముఖ్యమైనటువంటి పాఠ్యాంశం, బిట్టు ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి పాఠ్యాంశం కూడా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత పాఠ్యాంశం వచ్చేసి ఉడుత సాయం అండి. దీనికి సంబంధించినటువంటి కవి గోన బుద్ధారెడ్డి. ఈయన ఏ శతాబ్దానికి చెందినవాడు అంటే 13వ శతాబ్దానికి సంబంధించినటువంటి వ్యక్తి. నిన్న దీనికి సంబంధించినటువంటి ప్రశ్న ఆ ఏ శతాబ్దానికి చెందినటువంటి వాడు అనేటువంటి అంశాలపైన కూడా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. దాని తర్వాత దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తం వచ్చేసి సహకారము అండి. ప్రక్రియ వచ్చేసి ద్విపద. అన్ని అంశాలని క్లియర్గా చూసుకోండి. ఈ పాఠం నుంచి కూడా చాలాసార్లు ఈ లెసన్ నుంచి కూడా రిపీట్ అయినటువంటి సందర్భాన్ని అయితే మనం గుర్తు చేసుకోవచ్చు. చెరువు అనేటువంటి స్వగతము అనేటువంటి ప్రక్రియకు చెందింది. దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తం ఏంటి అంటే సంస్కృతి లేదా పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాలను ఇతివృత్తంగా కలిగి ఉంటుంది చెరువు అనేటువంటి పాఠ్యాంశము. తర్వాత చీమల బారు అనేటువంటి పాఠ్యాంశం యొక్క రచయిత పొట్లపల్లి రామారావు. ఇతివృత్తం వచ్చేసి వ్యక్తిత్వ వికాసం అండి. వచన కవిత అనేటువంటి ప్రక్రియకు చెందింది. బాలనాగమ్మకు సంబంధించినటువంటి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం వచ్చేసి సాహసం అండి. దీని యొక్క ప్రక్రియ కనుక చూసుకుంటే జానపద కథ. దానికి సంబంధించినటువంటి పాఠ్యాంశంలో భాగంగా పాఠ్యాంశం లోపల కూడా కొంత మ్యాటర్ అనేటువంటిది ఉంటుంది, ఆ కథ మొత్తం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. పల్లెటూరు పిల్లగాడ అనేటువంటి దానికి సంబంధించినటువంటి రచయిత సుద్దాల హనుమంతు. దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తాన్ని కనుక చూసుకుంటే మానవీయ విలువలు, బాల కార్మికులు అనేటువంటి అంశం గురించి ఇక్కడ ఇతివృత్తంగా ఉన్నటువంటి పాఠ్యాంశము. దాని తర్వాత పాట అనేటువంటి ప్రక్రియ, దాని తర్వాత కాపాడుకుందాము అనేటువంటి దానికి సంబంధించిన ఇతివృత్తం వచ్చేసి పర్యావరణము. అదేవిధంగా ప్రక్రియ కనుక చూసుకుంటే సంభాషణ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉపవాచకాల్లో ఉన్నటువంటి అంశాలని కూడా మీరు క్లియర్గా ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా మనకు ఉపవాచకాల పైన కూడా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి ఉపవాచకంలో ఉన్నటువంటి మెయిన్ థీమ్ ఏంటి, అందులో ఉన్నటువంటి పాత్రలు, వాటికి సంబంధించినటువంటి ఏమైనా మారు పేర్లు ఉన్నాయా, కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయా, వాటిపైన కూడా మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక 7వ తరగతికి సంబంధించిన విషయ సూచికను చూద్దాం. చూసే ముందు చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ పాఠ్య పుస్తకాలకు సంబంధించినటువంటి పేర్లను కూడా అడుగుతున్నారు. మొన్న రీసెంట్గా మన ఈవీఎస్ పుస్తకానికి సంబంధించినటువంటి పేరేంటి అని అడగడం జరిగింది. మనము మన పరిసరాలు అనేటువంటిది టైటిల్గా ఉంటుంది. అదేవిధంగా తెలుగుకు సంబంధించి కూడా ఒక్కొక్క 1 to 5 వరకు ఒక పేరు ఉంటుంది, 6, 7, 8 ఒక్కొక్క పేరు ఉంటుంది, 9, 10కి మరొక పేరు ఉంటుంది. కాబట్టి ఆ పేర్లను కూడా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ 1 నుంచి 5వ తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు కనుక చూసుకుంటే జాబిలి ఆధారంగా మనకి ఇస్తారు. అంటే జాబిలి 1 అంటే 1వ తరగతి, జాబిలి 2, జాబిలి 3, అదేవిధంగా జాబిలి 5 వరకు అనేటువంటిది ఇస్తారు. అంటే జాబిలి అనేటువంటి పేరుని కలిగి ఉంటాయి. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ వచ్చేసి మనకు 6, దాని తర్వాత 7, దాని తర్వాత 8. ఇక్కడ ఆల్రెడీ మనం చూస్తున్నాం కదా, నవ వసంతము అనేటువంటిది ఉంటుంది. నవ వసంతము అనేటువంటి పేరుతో మనకైతే ఇస్తారు. దాని తర్వాత మిగిలినటువంటి 9, 10కి సంబంధించినటువంటి తరగతులు కనుక చూసుకుంటే సింగిడి 1, అదేవిధంగా సింగిడి 2 అనేటువంటి పేరుతో ఇస్తారు. అంటే సింగిడి 1 అంటేనేమో 9వ తరగతి, సింగిడి 2 అంటేనేమో 10వ తరగతి. అదేవిధంగా నవవసంతం 1 అంటేనేమో 6వ తరగతి, నవవసంతం 2 అంటేనేమో 7వ తరగతి, నవవసంతం 3 అంటేనేమో 8వ తరగతి. ఈ రకంగా ఇచ్చేసి నవవసంతం 3 అనేటువంటి పేరు కలిగినటువంటి పాఠ్య పుస్తకం అనేటువంటిది ఏ తరగతికి చెందింది అని కూడా అడగడానికి మనకు ఆస్కారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రతి అంశాన్ని మనం క్లియర్గా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక టైటిల్ పైన మనకు అట్ట వెనకాల కనుక చూసుకుంటే ఒక పాట అయితే ఉన్నది. ఇక్కడ తెలంగాణకు సంబంధించి ఘన తెలంగాణను కన్నావురా బాల మన తెలంగాణ కథ విన్నావురా బాల అనేటువంటిది ఉంది కదా, దీనికి సంబంధించినటువంటి రచయిత. ఇలాంటి అంశాలపైన కూడా గతంలో ప్రశ్నలు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దీనికి సంబంధించిన రచయిత ఎవరు అంటే వెలపాటి రామిరెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనము క్లియర్గా చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక 7వ తరగతికి సంబంధించినటువంటి కంటెంట్లో ఉన్నటువంటి అంశాలని ఫాస్ట్గా చూసుకుంటూ వెళ్ళిపోదాం. చదువు అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించిన రచయిత కొరవి గోపరాజు, 15వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. శతాబ్దాలపైన కూడా ప్రశ్నలు వస్తున్నాయి, ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇతివృత్తం వచ్చేసి విద్య యొక్క ఆవశ్యకతను తెలియజేయడమే ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తము అనేటువంటిది చూస్తున్నాం. మనకు కూడా రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి ఇచ్చేటువంటి అవకాశాలు అనేటువంటివి ఉంటాయి. ప్రక్రియ వచ్చేసి కథాకావ్యం అండి. ఇక్కడ వివిధ కథల సమాహారంగా ఉన్నటువంటిది కథాకావ్యము. ఇందులో వర్ణన ప్రధానంగా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం చూడవచ్చు. నెక్స్ట్ నాయనమ్మ అనేటువంటి దానికి సంబంధించి వృద్ధుల పట్ల వైఖరి, అదేవిధంగా కుటుంబ విలువలు తెలియజేయడం అనేటువంటి దానికి సంబంధించినటువంటి ఇతివృత్తంతో ఈ నాయనమ్మ అనేటువంటి పాఠ్యాంశాన్ని చూడవచ్చు. ప్రక్రియ కథానికగా మనం చెప్పుకోవచ్చు. శతక సుధ, ఈ ప్రతిసారి మనకు శతకవులు అయితే ఉంటారు, ఇందులో నుంచి కూడా బిట్స్ అనేటువంటివి రెగ్యులర్గా వస్తున్నాయి. నైతిక విలువలు అనేటువంటిది ఇతివృత్తంగా ఉంటాయి ఈ శతక సుధ అనేటువంటివి. ఇక్కడ శతకము అనేటువంటి ప్రక్రియకు చెందినటువంటిది. దాని తర్వాత అమ్మ జ్ఞాపకాలు అనేటువంటి దానికి సంబంధించిన రచయిత టి కృష్ణమూర్తి యాదవ్ అండి. ఈ పాఠ్యాంశం నుంచి కూడా మనకు 2 సార్లు బిట్ అనేటువంటిది రిపీట్ అయింది కాబట్టి చూసుకోండి. ఇక్కడ దీనికి సంబంధించిన ఇతివృత్తం వచ్చేసి మాతృప్రేమ అండి. ప్రక్రియ వచన కవితగా మనం చెప్పుకోవచ్చు. వచన కవిత అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రక్రియలు అన్నీ ఉన్నాయి కదా. చాలామంది ఏం చేసిండంటే ప్రక్రియలు అంటే ఓ ఇతిహాసము, పురాణము అవన్నీ కూడా సపరేట్గా సాహిత్యం ఉంటుంది కదా, అవి చదివినటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. అవి కాదండి, మన టెక్స్ట్ బుక్లో ఏమైతే ఉన్నాయో కథాకావ్యం అంటే ఏంది, కథానిక అంటే ఏంది, ఇక్కడ ఫ్రీ వర్స్ మనకు వచన కవిత అంటే ఏంటో కూడా క్లియర్గా ఇచ్చారు. అవన్నీ కూడా మీరు చదువుకుంటే సరిపోతుంది, ఎక్కడో చదవాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా డీప్గా కావాలి అంటే మనకు 9th 10thలో ఇతిహాసము, ప్రబంధము ఈ రకమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ ప్రక్రియల ద్వారా పాఠ్యాంశంలో ఉన్నటువంటి అంశాల్ని కేవలం టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాన్ని చదివితే సరిపోతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ఎక్కడి వరకు వచ్చినామండి, అమ్మ జ్ఞాపకాలు అనేటువంటి పాఠ్యాంశం వరకు వచ్చినాం కదా. నెక్స్ట్ పల్లె అందాలు అనేటువంటి దానికి సంబంధించినటువంటి రచయిత ఆర్చి వెంకటాచార్యులు. ఇతివృత్తం వచ్చేసి గ్రామ సౌందర్య చిత్రణ. ఇక్కడ మనకు ప్రక్రియ వచ్చేసి కావ్యం అనేటువంటి ప్రక్రియ. నెక్స్ట్ పాఠ్యాంశం ప్రేరణ.
రచయిత వచ్చేసి ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఇక్కడ వ్యక్తిత్వ వికాసము అనేటువంటి ఇతివృత్తాన్ని కలిగి ఉంటుంది. ఆత్మకథ అనేటువంటి ప్రక్రియకు చెందింది. శిల్పి అనేటువంటి పాఠ్యాంశం నుంచి కూడా ఈరోజు మార్నింగ్ కూడా మీకు చెప్పినప్పుడు చూశాను కదా, ప్రతి సెషన్లో ఇప్పటివరకు జరిగినటువంటి ప్రతి సెషన్లో ఒక బిట్ అనేటువంటిది రెగ్యులర్గా వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాము. దీనికి సంబంధించిన ప్రక్రియ ఒకసారి వచ్చింది, దాని తర్వాత దీనికి సంబంధించిన ఇతివృత్తం వచ్చింది, గుర్రం జాషువాకి సంబంధించినటువంటి బిరుదు అడిగినరు. కాబట్టి ప్రతిసారి రిపీట్ అవుతుంది కాబట్టి క్లియర్గా చూసుకోండి ప్రతి అంశాన్ని కూడా. గుర్రం జాషువా అనేటువంటి రచయిత ఈ శిల్పి అనేటువంటి ఖండకావ్యం ప్రక్రియకు చెందినటువంటి దాన్ని రచించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మనకు ఇతివృత్తం కనుక చూసుకుంటే కళా సౌందర్యము అనేటువంటి దాన్ని మనం చూడొచ్చు. నెక్స్ట్ గ్రామాల్లో వేడుకలు, క్రీడా వినోదాలు అనేటువంటి దానికి సంబంధించినటువంటి కవి దేవులపల్లి రామాంజారావు. సాంస్కృతిక విలువలు అనేటువంటి ఇతివృత్తంతో ఈ పాఠ్యాంశం అయితే ఉంటుంది. రేడియో ప్రసంగం అనేటువంటి దానికి సంబంధించినటువంటి ప్రక్రియతో ఈ పాఠ్యాంశాన్ని అయితే మనం చూడొచ్చు. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ఏ కులము అనేటువంటిది ఈ పాఠ్యాంశం నుంచి కూడా మనకు ప్రశ్న అనేటువంటిది వచ్చింది. ఏ కులము అనేటువంటి దానికి సంబంధించినటువంటి రచయిత చెరబండరాజు, బద్దం భాస్కర్ రెడ్డి అనేటువంటి మరో పేరు కూడా ఉంటుంది. సామాజిక స్పృహ అనేటువంటిది ఇతివృత్తంతో ఈ రకమైనటువంటి పాఠ్యాంశాన్ని అయితే మనం చూడొచ్చు. గేయము అనేటువంటి ప్రక్రియగా మనం ఈ ఏ కులము అనేటువంటి పాఠ్యాంశాన్ని చూస్తున్నాం. సీత ఇష్టాలు అనేటువంటి అంశం పైన కూడా మనకు ఒక బిట్ అనేటువంటిది రావడం జరిగింది. ఇది ఏం తెలియజేస్తుంది, దీని ఇతివృత్తం ఏంటి అంటే బాలికా విద్య గురించి అయితే తెలియజేస్తుంది. ఏ ప్రక్రియ సార్ అంటే బుర్రకథ. ఈ బుర్రకథకు సంబంధించినటువంటి అంశం పైన కూడా మీరు క్లియర్గా నేర్చుకోవాలి. స్త్రీలు పొంగిన జీవగడ్డ అనేటువంటి రచయిత ఇక్కడ రాయప్రోలు సుబ్బారావు. దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి, ప్రక్రియ వచ్చేసి గేయం అండి. నెక్స్ట్ రాణి శంకరమ్మకు సంబంధించినటువంటి ఇతివృత్తం కనుక చూసుకుంటే చారిత్రక వీరగాథ. నెక్స్ట్ దీని యొక్క ప్రక్రియ చూసుకుంటే గేయకథ అనేటువంటి ప్రక్రియ. ఒకసారి క్లియర్గా మీరు ఫ్రీగా ఉన్న అంటే మళ్ళీ ఒకసారి కావాలనుకున్నా కూడా ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని ఫాస్ట్గా వినడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఆరుట్ల కమలాదేవికి సంబంధించినటువంటి అసలు పేరు ఏంటి అనేటువంటి అంశం పైన కూడా మొన్న మనకు రీసెంట్గా జరిగినటువంటి సెషన్స్లో ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. కాబట్టి ఉపవాచకం పైన ఆ లెసన్ అయిపోయిన తర్వాత వెనకాల ఉన్నటువంటి పాఠ్యాంశాల పైన కూడా మీరు క్లియర్గా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దీంతో 7th అయిపోయింది. ఇక 8thకు వెళ్దాం. ఇక 8th క్లాస్లో ఉన్నటువంటి అంశాలని మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు ఇక్కడ అట్టపైన కూడా ఒకటి ఉన్నది కదా, కోటి తెలుగుల బంగారు కొండ కింద పరుచుకున్నట్టి సరస్సు లోపల వసించి ప్రొద్దు ప్రొద్దున అందాల పూలు పోయు నా తెలంగాణ తల్లి కంజాత వల్లి అంటూ ఈ గేయాన్ని రచించింది ఎవరు అని కూడా అడగవచ్చు. దాశరథి కృష్ణమాచార్య గారు. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక విషయ సూచికలోకి మనం వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. విషయ సూచికలో భాగంగా మొదటి పాఠ్యాంశం వచ్చేసి త్యాగ నిరతి అండి. రచయిత కనుక చూసుకుంటే నన్నయ్య, ఇతివృత్తం కనుక చూసుకుంటే త్యాగ గుణము, ప్రక్రియ కనుక చూసుకుంటే ఇతిహాసము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. పద్యము అనేటువంటిది కూడా, పద్యం అనేటువంటిది బ్రాకెట్లో ఇచ్చినప్పటికీ కూడా ఇతిహాస ప్రక్రియకు చెందినటువంటి పద్యాలు అనేటువంటివి ఉంటాయి. అందులో ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది త్యాగనిరతికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏంటి అంటే ఇతిహాసము అనేటువంటి దాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సముద్ర ప్రయాణము అనేటువంటి రచయిత కనుక చూసుకుంటే దీనికి సంబంధించి ముద్దు రామకృష్ణయ్య. ఇతివృత్తం వచ్చేసి యాత్రా అనుభవం, యాత్ర వల్ల తనకు కలిగినటువంటి అనుభవాలను వ్యక్తపరుస్తాడు. ఇక్కడ ప్రక్రియ యాత్రా రచన అనేటువంటి దాన్ని అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ బండారి బసవన్న అనేటువంటి పాఠ్యాంశ రచయిత పాల్కురికి సోమనాథుడు. భక్తి తత్పరతను తెలియజేయడం అనేటువంటి దీని యొక్క ఇతివృత్తంగా మనం చెప్పొచ్చు. ప్రక్రియ ద్విపద ప్రక్రియ, ఈ అంశం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. పాల్కురికి సోమనాథుడు గారు 12వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. మన తెలంగాణకు సంబంధించినటువంటి ఆది కవిగా మనం పిలుచుకుంటాము. అన్ని అంశాలను క్లియర్గా మీరు తెలుసుకోండి. అసామాన్యులు అనేటువంటిది ఇక్కడ శ్రమ సౌందర్యము అనేటువంటి ఇతివృత్తాన్ని కలిగి ఉన్నది. వ్యాసము అనేటువంటి ప్రక్రియకు చెందింది. శతకసుధ అందరికీ తెలిసిందే, శతక కవులు ఉంటారు. నైతిక విలువలు అనేటువంటి ఇతివృత్తాన్ని కలిగి ఉంటుంది. శతకము అనేటువంటి ప్రక్రియకు చెందింది. తెలుగు జానపద గేయాలు అనేటువంటి దానికి సంబంధించిన పాఠ్యాంశ రచయిత ఆచార్య బిరుదురాజు రామరాజు. ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి, ప్రక్రియ వ్యాసము అనేటువంటి ప్రక్రియ. మంజీరా అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించినటువంటి రచయిత వేముగంటి నరసింహాచార్యులు. దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తాన్ని కనుక చూసుకుంటే నదీ ప్రశంస అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. నెక్స్ట్ ప్రక్రియ గేయము, దాని తర్వాత చిన్నప్పుడే అనేటువంటి పాఠ్యాంశం యొక్క రచయిత వట్టికోట ఆల్వారి స్వామి గారు. సామాజిక స్పృహ అనేటువంటి ఇతివృత్తాన్ని చిన్నప్పుడే అనేటువంటి పాఠ్యాంశం కలిగి ఉంటుంది. కథానిక అనేటువంటి ప్రక్రియకు చెందింది. అమరులు అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ఇక్కడ రచయిత కనుక చూసుకుంటే ఆచార్య కె రక్నుద్దీన్ గారండి. దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తం వచ్చేసరికి ఉద్యమ స్ఫూర్తి. అదేవిధంగా ప్రక్రియ చూసుకుంటే వచన కవిత ప్రక్రియకు చెందింది. సింగరేణి అనేటువంటి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం సహజ సంపద, ప్రక్రియ వచ్చేసి వ్యాసము. దాని తర్వాత కాపు బిడ్డ అనేటువంటి పాఠ్యాంశం యొక్క రచయిత గంగుల సాయిరెడ్డి. రైతు జీవితము అనేటువంటి ఇతివృత్తాన్ని కలిగి ఉన్నటువంటి పాఠ్యాంశము, ప్రక్రియ కావ్యము అనేటువంటి అంశం. మాట్లాడే నాగలి అనేటువంటి చివరి లెసన్కి సంబంధించి పోనుకున్నం వర్కై అనేటువంటిది, అంటే దీనికి సంబంధించినటువంటి అనువాదం ఈయన రచన, ఈయన దీనికి సంబంధించి అనువాదం చేసింది అంటే ఎవరు అంటే ఎన్ వేణుగోపాలరావు అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఇది ఏం తెలియజేస్తుంది, దీని యొక్క ఇతివృత్తం ఏంది అంటే జంతు ప్రేమ, ప్రక్రియ ఏంది అంటే అనువాదకత అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసుకోవచ్చు. ఇక్కడ నార్మల్గా మీరు ఇవన్నీ కూడా ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, ఉపవాచకంలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా మీరు ఫాస్ట్గా ఒకసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత బుక్ వెనకాల 6, దాని తర్వాత 7, దాని తర్వాత 8వ తరగతికి సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాల వెనకాల ఉన్నటువంటి అర్థాలు కూడా మీకు రెడీ చేశాను. అది కూడా ఈ రకంగానే ఫాస్ట్గా ముఖ్యమైనటువంటి అంశాలను అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దీంతో మనకి ఇక్కడ 8th class కూడా కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా మనం నెక్స్ట్ 9th క్లాస్లోకి వెళ్దాం. ఇక 9th క్లాస్లో ఉన్నటువంటి అంశాలను చూద్దాం. సింగిడి 1 అనేటువంటి పేరుతో ఉంటుందండి, క్లియర్గా మనం చూసుకోవచ్చు. సింగిడి 1 అంటే 9th class, సింగిడి 2 అంటేనేమో 10వ తరగతి. ఈ అంశాలను గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ మనం ఇంతకుముందే క్లియర్గా చెప్పుకున్నాం. ఇక జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి అంశము అట్ట ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ఉంటుంది కాబట్టి క్లియర్గా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. లాంగ్వేజ్ పండిత్ వాళ్ళు అయితే ఇవన్నీ చూసుకోవాలి. ఎస్జిటి వాళ్ళు కనుక చూసుకుంటే ఒకసారి ఆల్రెడీ చదివి ఉంటే ఒకసారి క్లియర్గా చూసుకోండి, ఎందుకంటే మనకు ప్రశ్న అనేటువంటిది ఒక్కోసారి దాటిపోయి కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రశ్నలు కనుక చూసుకుంటే మనకు అప్ టు 8th class వరకే అడిగారు. కావాల్సినటువంటి వాళ్ళు ఎవరైనా చూడాలి అనుకుంటే ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి ఎస్జిటి వాళ్ళు కూడా. ఇక మొదటి అంశం చూసుకుంటే శ్రీమద్ రామాయణ కల్పవృక్షానికి 1971లో జ్ఞానపీఠ అవార్డు పురస్కారం అయితే రావడం జరిగింది. అయితే తెలుగులో మొట్టమొదటి జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి ప్రథమ వ్యక్తి ఎవరు అంటే కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారిగా మనం చెప్పుకోవచ్చు. ఈయనకు సంబంధించినటువంటి కొన్ని రచనలు కూడా ఉన్నాయి. ఆంధ్ర పౌరుషం, ఆంధ్ర ప్రశస్తి, శ్రీమద్ రామాయణ కల్పవృక్షము, వేయి పడగలు, విశ్వనాథ మధ్వాక్కరలు, అదేవిధంగా కిన్నరసాని పాటలు అనేటువంటివి ఈయనకు సంబంధించిన రచనలుగా మనం చెప్పుకోవచ్చు. ఇక రెండవ వ్యక్తి చూసుకుంటే సి నారాయణ రెడ్డి గారండి, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. ఊపిరాడడం లేదు ఉక్కపోస్తుంది, ఏసీ గదిలో కారణం తెలుస్తుంది, కవిత రాయలేదు ఇవాళ అనేటువంటి దానికి సంబంధించి కవిత్వం రాయనిదే ఉండలేనిది సింగిరెడ్డి అంటే కవిత్వం రాయకుండా ఉండలేనటువంటి ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తిత్వాన్ని ఒక కవిత రూపంలోనైతే చెప్పడం జరిగింది. ఈయనకు సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాకి చెందినటువంటి వ్యక్తి, ఆధునిక ఆంధ్ర కవిత్వము సంప్రదాయములు అదేవిధంగా ప్రయోగములు అనేటువంటిది ఈయనకు సంబంధించినటువంటి పరిశోధన గ్రంథంగా మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత 1988లో విశ్వంబరకు ఈయనకు సంబంధించి మనకు రెండవ జ్ఞానపీఠ పురస్కారము తెలుగులోగా పొందినటువంటి వ్యక్తిగా మనం చెప్పొచ్చు. మంటలు మానవుడు కావ్యానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా రావడం జరిగింది. ఆయనకు సంబంధించిన కొన్ని రచనలు కూడా ఉన్నాయి. ఇక్కడ నవ్వని పువ్వు, కర్పూర వసంతరాయలు, ప్రపంచ పదులు, తెలుగు గజళ్ళు, విశ్వనాథ నాయకుడు, ఋతుచక్రం మొదలైనటువంటి కావ్యాలు అయితే ఈయన రాయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే రావూరి భరద్వాజ పాకుడు రాళ్ళు అనేటువంటి నవలకు కనుక చూసుకుంటే 2012లో మనకైతే ఇక్కడ రావూరి భరద్వాజ గారికి అయితే తెలుగులో మూడవ వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. ఈయనకు సంబంధించి జ్ఞానపీఠ పురస్కారం అయితే రావడం జరిగింది. ఈయనకు సంబంధించిన మిగిలినటువంటి రచనలు కూడా ఉన్నాయి, ఒకసారి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక కంటెంట్లో ఏమున్నాయో ఫాస్ట్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. కంటెంట్ పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ ధర్మార్జునులు అనేటువంటి దాన్ని అయితే ఫస్ట్ చూస్తున్నాం. మొదటి పాఠ్యాంశం ధర్మార్జునుల యొక్క రచయిత చేమకూర వెంకటకవి. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ ప్రబంధము అనేటువంటి అంశం. నేనెరిగిన బూరుగులకు సంబంధించినటువంటి పాఠ్యాంశం యొక్క రచయిత పివి నరసింహారావు. ఇతివృత్తం వచ్చేసి స్ఫూర్తి, ప్రక్రియ అభినందన వ్యాసం. వలస కూలి అనేటువంటి రచయిత ముకురాల రామిరెడ్డి. ఇతివృత్తం వచ్చేసి సామాజిక స్పృహ, ప్రక్రియ చూసుకుంటే గేయ ప్రక్రియ. రంగాచార్యతో ముఖాముఖి కనుక చూసుకుంటే సాహిత్య సేవ అనేటువంటి ఇతివృత్తము, ఇంటర్వ్యూ అనేటువంటి ప్రక్రియ. శతక మధురల గురించి మనకు ఆల్రెడీ తెలిసిందే, శతక కవులు ఉంటారు. నైతిక విలువల గురించి తెలియజేసేటువంటి ఇతివృత్తం కలిగి ఉంటుంది, శతకము అనేటువంటి ప్రక్రియను కలిగి ఉంటుంది. దీక్షకు సిద్ధంగండి అనేటువంటిది దేశభక్తి అనేటువంటి ఇతివృత్తంతో ఉన్నటువంటి పాఠ్యాంశము, ప్రక్రియ కరపత్రము అనేటువంటి ప్రక్రియ అండి. చెలిమి పొనగంటి తెలగనాచార్యులు అయితే దీనికి సంబంధించినటువంటి రచయితగా మనం చెప్పవచ్చు. మానవ సంబంధాలు అనేటువంటి ఇతివృత్తాన్ని కలిగి ఉన్నది. అచ్చ తెలుగు కావ్యంగా కూడా మనం దీనికి సంబంధించినటువంటి ప్రక్రియని అయితే చూడొచ్చు. అచ్చ తెలుగు కావ్యము అనేటువంటి ప్రక్రియ, మానవ సంబంధాలు అనేటువంటి ఇతివృత్తము, చెలిమి అనేటువంటి పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరు అంటే పొనగంటి తెలగనాచార్యులు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఉద్యమ స్ఫూర్తి అనేటువంటి పాఠ్యాంశం యొక్క రచయిత సంగం లక్ష్మీబాయి. ఇక్కడ ఈ ప్రక్రియకు సంబంధించినటువంటి అంశం కనుక చూసుకుంటే ఆత్మకథ అనేటువంటి ప్రక్రియ, ఇతివృత్తాన్ని కనుక చూసుకుంటే ప్రేరణ, దేశభక్తి అనేటువంటి అంశాలు ఇతివృత్తంగా ఉన్నటువంటి పాఠ్యాంశం ఉద్యమ స్ఫూర్తిగా మనం చూడొచ్చు. నెక్స్ట్ కోరస్ అనేటువంటి దానికి సంబంధించి సలంద్ర లక్ష్మీనారాయణ రచయితనైతే మనం చూడొచ్చు. నెక్స్ట్ సామాజిక స్పృహ అనేటువంటి ఇతివృత్తము, వచన కవిత అనేటువంటి ప్రక్రియనైతే ఇక్కడ మనం చూస్తున్నాం. వాగ్భూషణం యొక్క రచయిత ఇరివెంటి కృష్ణమాచారి. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ వచ్చేసి వ్యాస ప్రక్రియ. నెక్స్ట్ వాయసము అనేటువంటి పాఠ్యాంశం యొక్క రచయిత వచ్చేసి మామిళ్ళ రామగౌడు. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తాన్ని కనుక చూసుకుంటే జీవకారుణ్యము, దాని తర్వాత ప్రక్రియ చూసుకుంటే ఆధునిక పద్యము అనేటువంటి ప్రక్రియ. తీయని పలకరింపు అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించినటువంటి రచయిత కనుక చూసుకుంటే ఇల్లందుల సరస్వతీదేవి అండి. దీనికి సంబంధించినటువంటి పాఠ్యాంశానికి సంబంధించిన ఇతివృత్తాన్ని కనుక చూసుకుంటే మానవ సంబంధాలు, అదేవిధంగా ప్రక్రియ చూసుకుంటే కథానిక అనేటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి అంశాలు. ఇక్కడ ఉపవాచకంలో కొమరంభీం, కాళోజీ, అదేవిధంగా స్వామి వివేకానంద, సురవరం ప్రతాపరెడ్డి, ఆచార్య కొత్తపల్లి జయశంకర్కి సంబంధించినటువంటి అంశాలు, నేను సావిత్రిబాయి అనేటువంటి అంశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ 6, 7, 8 అయితే ఎస్జిటి వాళ్ళకు సరిపోతాయండి. ఇక్కడ ఎల్పి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవన్నీ చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
10వ తరగతిలో ఉన్నటువంటి అంశాలని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సింగిడి 2 అనేటువంటి పేరుతో ఉన్నటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. దాని తర్వాత ఇక్కడ తెలంగాణ అనేటువంటి ఒక గేయం అనేటువంటిది ఉన్నది. అది ఎవరు రాసిండ్రు అంటే ఇక్కడ రావెల్ల వెంకట రామారావు. కథనాన శత్రువుల కుత్తుకల నవలీల అనేటువంటి దానికి సంబంధించి రచించింది ఎవరు అని కూడా అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక 10వ తరగతిలో మొదటి పాఠ్యాంశం యొక్క పేరు చూసుకుంటే దానశీలము అండి. రచయిత బమ్మెర పోతన. ఇతివృత్తము దానగుణము. ప్రక్రియ చూసుకుంటే పురాణ ప్రక్రియకు సంబంధించినటువంటి అంశము ఇక్కడ చూసుకోవచ్చు. ఎవరి భాష వాళ్ళకి వినసొంపు అనేటువంటి పాఠ్యాంశ రచయిత సామల సదాశివ. అదేవిధంగా ఇతివృత్తం భాషాభిమానము. దాని తర్వాత భాషా వ్యాసము అనేటువంటి ప్రక్రియకు చెందింది ఎవరి భాష వాళ్ళకు వినసొంపు అనేటువంటి పాఠ్యాంశం. వీర తెలంగాణ అనేటువంటి పాఠ్యాంశ రచయిత దాశరథి కృష్ణమాచార్య. ఇక్కడ ఇతివృత్తం చూసుకుంటే తెలంగాణ వీరులకు సంబంధించినటువంటి ప్రాశస్తాన్ని తెలియజేస్తుంది. ఆధునిక పద్యము అనేటువంటి ప్రక్రియకు చెందింది. కొత్త బాట అనేటువంటి పాఠ్యాంశం యొక్క రచయిత పాకాల యశోదారెడ్డి. ఇక్కడ ఇతివృత్తం వచ్చేసి సామాజిక చైతన్యము. ప్రక్రియ చూసుకుంటే కథానిక ప్రక్రియకు చెందినటువంటి అంశము. నగర గీతము అనేటువంటిది అలిశెట్టి ప్రభాకర్ రాసిండు. సామాజిక స్పృహ అనేటువంటి ఇతివృత్తాన్ని కలిగి ఉన్నది. వచన కవిత అనేటువంటి ప్రక్రియకు చెందింది. భాగ్యోదయము అనేటువంటి పాఠ్యాంశ రచయిత కృష్ణస్వామి ముదిరాజు. స్ఫూర్తి సంఘసేవ అనేటువంటి ఇతివృత్తాన్ని కలిగి ఉన్నాయి. జీవిత చరిత్ర అనేటువంటి ప్రక్రియకు చెందినటువంటి అంశాలుగా మనం చెప్పొచ్చు. శతక మధురిమ మనం ఎప్పుడు చెప్పుకున్నట్లుగా శతక కవులు అయితే ఉంటారో ఆ కవులకు సంబంధించినటువంటి రచనలు అవన్నీ కూడా క్లియర్గా నేర్చుకోవాలి. నైతిక ఆధ్యాత్మిక విలువలకు సంబంధించినటువంటి ఇతివృత్త విలువలు అనేటువంటివి అందులో ఉంటాయి. శతక ప్రక్రియకు చెందింది. 100 లేదా 108 పద్యాలు కూడా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. లక్ష్య సిద్ధి అనేటువంటి పాఠ్యాంశ ఇతివృత్తాన్ని చూసుకుంటే తెలంగాణ ఆవిర్భావము అనేటువంటి ఇతివృత్తము, సంపాదకీయ వ్యాసము అనేటువంటి ప్రక్రియను కలిగినటువంటి పాఠ్యాంశంగా మనం లక్ష్యసిద్ధిని చెప్పుకోవచ్చు. జీవన భాష్యము అనే పాఠ్యాంశ రచయిత సి నారాయణ రెడ్డి. మానవీయ విలువలు అనేటువంటి ఇతివృత్తాన్ని కలిగి ఉంటుంది. గజల్ ప్రక్రియకు చెందినటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గోలకొండ పట్టణము అనేటువంటి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ కనుక చూసుకుంటే చారిత్రక వ్యాసం అండి. ఇక్కడ రచయిత కనుక చూసుకుంటే ఆదిరాజు వీరభద్రరావుగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించిన ఇతివృత్తాన్ని కనుక చూసుకుంటే తెలంగాణ సంస్కృతి వైభవాన్ని తెలియజేసేటువంటి ఇతివృత్తాన్ని అయితే ఇది కలిగి ఉన్నది. భిక్ష అనేటువంటి పాఠ్యాంశ రచయిత శ్రీనాథుడు. దీని యొక్క ఇతివృత్తం మానవ స్వభావము. ప్రక్రియ వచ్చేసి కావ్య ప్రక్రియకు చెందింది. ఇక్కడ భూమిక కనుక చూసుకుంటే భూమిక అనేటువంటి పాఠ్యాంశాన్ని రచయించింది గూడూరి సీతారాం అండి. దీనికి సంబంధించిన ఇతివృత్తం పఠనాభిలాష. ఇక్కడ ప్రక్రియ చూసుకుంటే పీఠిక అనేటువంటి ప్రక్రియ. ఈ పీఠికకు ఆముఖం, మున్నుడి ఈ రకమైనటువంటి అంశాలు ఉంటాయి కాబట్టి అవన్నీ చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే బాలకాండ, అయోధ్యకాండ, దాని తర్వాత అరణ్యకాండ, దాని తర్వాత కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండం. ఈ రకంగా కాండాల గురించి మనకు రామాయణంలో ఉన్నటువంటి 7 కాండాలకు సంబంధించినటువంటి అంశాలను అయితే ఇవ్వడం జరిగింది. అవన్నీ ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మనము కంటెంట్లో ఉన్నటువంటి అంశాలను అయితే చూసాము. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక నెక్స్ట్ మీకు అర్థాలు, పర్యాయ పదాలు అనేటువంటివి కూడా వెనకాల ఉంటాయి. అవి కూడా నేను హైలైట్ చేసినటువంటి అంశాలు, కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియోకి వచ్చినటువంటి రెస్పాన్స్ని బట్టి ఆ వీడియో అనేటువంటిది అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు కూడా ఉపయోగపడింది అనిపిస్తే కనుక లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.